హలో అండి, welcome to our channel. నేను మీ anchor kalyani. ఈ రోజు మా చందన marriage గురించి మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ముందు వీడియో వచ్చేసి హల్దీ సెరమనీని పోస్ట్ చేశాను కదా, ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఆ నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియోనే ఇదండి. ఇక్కడైతే marriage and before day celebrations ఇవన్నీ ఇక్కడ
గారు చాలా స్లోగా.
ఇక్కడ పెళ్లి కూతుర్ని రెడీ చేసి కూర్చోబెట్టారనమాట. ఇవన్నీ రియల్ ఫ్లవర్స్, రియల్ లీవ్స్తోనే చేశారండి. చాలా అంటే చాలా బాగా చేశారు డెకరేషన్ కానీ అదంతా. అండ్ pellikuthuru గెటప్లో నాకు ఇంకా చాలా బాగా నచ్చేసింది చందన. ఎందుకంటే చాలా న్యాచురల్గా ఆ థీమ్కి ఆ గెటప్కి చాలా బాగా అనిపించింది. నిజంగా పెళ్ళి కళ ఉట్టి పడింది అంటారు కదా, ఎస్పెషల్లీ ఈ శారీలో నాకు అలా అనిపించింది అనమాట. అంత మంచిగా ఉంది. అండ్ హల్దీ సెరమనీ కూడా బాగా నచ్చిందండి నాకు. అండ్ welcome కూడా నచ్చింది. ఈ త్రీ ఈవెంట్స్ చాలా అంటే చాలా బాగా నచ్చాయి మెయిన్ ఓవరాల్లో నాకు. ఇక్కడ welcome decoration అనమాట. నైట్ అబ్బాయి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి గ్రాండ్గా welcome చెప్పేసి రిబ్బన్ కట్ చేయించి అండ్ అలాగే అక్కడ నుంచి మళ్ళీ ఏదైతే అకేషన్ are events arrange చేసుకున్నారో అవన్నీ స్టార్ట్ అవుతాయి అనమాట. డెకర్ మాత్రం నిజంగా చాలా బాగా నచ్చిందండి నాకు. వాళ్ళు డెకర్ వాళ్ళ డీటెయిల్స్ కానీ అవి నాకేం తెలియదు, జస్ట్ జనరల్గా మీతో డిస్కస్ చేస్తూ ఉన్నాను. అండ్ ఈ విధంగా నేను వెల్కమ్కి రెడీ అయిపోయి వచ్చేసాను అనమాట.
రెండు బ్యానర్ ఒక చేత పట్టుకో, అలా పట్టుకో, పట్టుకో, అది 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 అలా చిన్నోడు సైడ్ ఉండు. Ready? Sir, smile.
చంద్ర సార్ చూడండి సార్, రెడీ? మేడం, మేడం మీరు
అబ్బాయి రిబ్బన్ కట్ చేసి వచ్చిన తర్వాత సో అమ్మాయి కోసం వెతుకుతూ ఉన్నట్లు అమ్మాయిని వీళ్ళంతా హైడ్ చేసేసి ఇలా వన్ బై వన్ సైడ్ అవుతూ ఆ సాంగ్కి అలా అమ్మాయి ఆ వెయిట్ చేస్తున్నప్పుడు అబ్బా, నిజంగా వేరే లెవెల్ అనిపించిందండి ఆ సాంగ్ అదంతా. నాకైతే నిజంగా చాలా బాగా అనిపించింది. నాకు అలాగే చూస్తూ వింటూ ఉండాలనిపించింది. నిజంగా ఆ సాంగ్కి అమ్మాయి అలా నించుని అబ్బాయి కోసం వెయిట్ చేయడం చాలా బాగా అనిపించింది.
గారు అలా స్లోగా
ఇక్కడ మా ఆయన వాళ్ళ సార్ అండ్ మేడం వాళ్ళతో కూడా రెండు స్టెప్పులు వేయించారు. ఇక్కడైతే నైట్ రిసెప్షన్కి I mean ఎదుర్కోళ్ళు అంటారు కదా, సో వాటికి సంబంధించిన డెకరేషన్ అనమాట. అసలు నిజంగా అండి డెకరేషన్ నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఏ అసలు అక్కడ నించుని అలా ఫొటోస్ దిగేసేయాలి, నచ్చిన స్టిల్స్ అన్ని దిగాలి అని చాలా అనిపించింది. కానీ <laughs> బాగోదని చెప్పేసి నేను దిగలేదనమాట. సో నిజంగా డెకర్ అయితే బాగుంది. అండ్ అబ్బాయికి అమ్మాయికి అలా కొన్ని స్టిల్స్ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత శారీ చేంజ్ అలా ఉంటుందన్నమాట.
ఈ సందర్భంగా చందనాకి happy married life. Abhi brother మీకు కూడా wish you happy married life. పెళ్ళి అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. పేరెంట్స్కి మంచిగా బిడ్డకి పెళ్లి చేసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందము, అలాగే బిడ్డను పంపిస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఉండే బాధ, అది నిజంగా ఆడపిల్లల్ని కన్నా ఏ పేరెంట్స్కైనా తప్పని విషయం కదా. నాకు ఇలా ఈ మధ్యకాలంలో ఎవరి పెళ్ళిళ్ళు జరిగినా అమ్మాయిల్ని చూస్తే అరే ఇంకా మన ఇంటికి మనం గెస్ట్గా వచ్చే రోజులు స్టార్ట్ అయిపోయాయి రా అనిపిస్తుంది. ఎందుకంటే మనకు family లో అంటే హస్బెండ్ ఎంత బాగా చూసుకున్నా, మనకి ఇంట్లో ఎంత సపోర్టివ్ అయినప్పటికీ మనకు చాలా అంటే చాలా అబ్బాయిల కంటే ఎక్కువగా అమ్మాయిలకు బాధ్యతలు పెరుగుతాయి అనుకుంటాను నేను. ఎందుకంటే బిఫోర్ marriage అమ్మాయిల లైఫ్ స్టైల్ వేరు ఉంటుంది, ఆఫ్టర్ వేరు ఉంటుంది. అండ్ అలాగే ఏ టు జెడ్ చేంజ్ అవుతాయి. పిల్లలు, బాధ్యతలు, కుకింగ్ విషయం కావచ్చు, ఇంటిని హ్యాండిల్ చేసే విషయం కావచ్చు, ఇక్కడ హస్బెండ్ వాళ్ళ సైడ్ వాళ్ళని బ్యాలెన్స్ చేయడం కావచ్చు, అన్నీ అన్నీ అంటే నా ఒక్కరికే అనట్లేదు నేను, అందరు అమ్మాయిలకి ఇలాగే లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుంది అనేసి నా ఒపీనియన్. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ వాళ్ళల్లో చేంజెస్ ఉండిండొచ్చు, బట్ చేంజెస్ అనేటివి ప్రతి ఒక్క ఉమెన్లో కామన్ అనేసి నా ఫీలింగ్. అండ్ పెళ్ళి అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అండ్ ఇక నేను, మా మిన్ను, అత్తమ్మ, మామయ్య అందరం కలిసి అలా ఫొటోస్ దిగామన్నమాట. మా మిన్ను గాన్ని పట్టుకోలేకండి, ఈ మధ్య చుక్కలు కనపడుతున్నాయి. ఎప్పుడైనా వీడియోస్ తీసుకుందామన్నా అబ్బా లెంత్ వీడియోస్ అసలు ఎవ్వరూ చూడట్లేదండి. నాకైతే విసుగొచ్చేసింది ఈ మధ్య. అందుకోసం అనేసి నేను పెద్దగా లెంత్ వీడియోస్ ఏం తీయట్లేదు. షార్ట్స్ బాగానే వెళ్తున్నాయి, లెంత్ వీడియోస్ అస్సలే ఎవరు చూడట్లేదు. నాకు కూడా తీయాలనే ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. నాకు యూట్యూబ్ నుంచి సిల్వర్ బటన్ ఎప్పుడు వస్తుందో, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయితే కానీ సిల్వర్ బటన్ రాదు. నేను ఎప్పుడోసారి వీడియోస్ పోస్ట్ చేసేయడానికి ఇంకా సిల్వర్ బటన్ వచ్చేసినట్లేలే అన్నట్లు <laughs> ఒక డిసప్పాయింట్మెంట్లో ఉన్నాను నేను. And anyhow haldi video and ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసేసేయండి. వీడియో ఎండ్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. Bye bye.